ప్రతి గ్రామంలో, ప్రతి నియోజకవర్గంలో కూడా ఈరోజు స్వతంత్ర దినం శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం. ఈరోజు మనం పండుగలా జరుపుకుంటున్నాం. ఆ రోజుల్లో మీ మాదిరి నేను కూడా అలాగే కూర్చొని స్వతంత్ర దినం రోజు ఇలాగే ఆ రోజుల్లో స్కూల్కి పోయేటప్పుడు కూడా స్వతంత్ర దినం జరుపుకునేటప్పుడు మేము ఆ రోజుల్లో కూడా కొన్ని పాటలు పాడేస్తుంటాయి, బుక్కులు పెట్టుకొని ఆ ఊర్లో అన్ని పాటలు పాడుకుంటూ ఆ రోజు ఎంతో సంతోషంగా జరుపుకుంటుంటిమి. తర్వాత హై స్కూల్కి పోయిన తర్వాత పీరియడ్ గ్రౌండ్లో అన్ని దగ్గర ఆ రోజు అంటే అదొక పండుగలాగా జరుపుకునే వాళ్ళు. ఈరోజు కూడా అలా పండుగ జరుపుకునే అందరికీ కూడా మరొకసారి స్వతంత్ర దిన శుభాకాంక్షలు. మీకు ఇప్పుడు కూడా పెద్దలందరూ, ప్రిన్సిపాల్ గారు కూడా, టీచరు, ఇక్కడికి వచ్చిన అందరూ కూడా స్వతంత్రం ఎలా వచ్చిందని చెప్పడం జరిగింది. దాదాపుగా మీరు పాఠాల్లో కూడా నేర్చుకుని ఉంటారు. ఆ రోజు బ్రిటిష్ పరిపాలన నుంచి ఈ రోజుకి మన గాంధీజీ మహాత్ముడు గాంధీ తాతతో మొదలుకొని ఎంతోమంది ప్రాణాలు త్యాగం చేసిన వచ్చిన స్వతంత్రం ఇది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆనందంగా ఉండాలా, ప్రతి ఒక్కరు కూడా మంచిగా చదువులు చదువుకోవాలా. ఈ చదువులకి పెద్దలు మీకు ఈరోజు మీ ఇంటికి తల్లిదండ్రులు కూడా కాబట్టి మీ తల్లిదండ్రులు మా పిల్లలు బాగా చదువుకోవాలని చెప్పేసి ఈరోజు పంపించడం కాబట్టి వాళ్ళందరికీ మంచి పేరు తెచ్చేదానికి కూడా మీరు మంచి చదువులు చదివించుకోవాలని చెప్పేసి మీ అందరూ కోరుకుంటున్నా. నాకు ఈరోజు ఇక్కడికి వచ్చింది చాలా సంతోషంగా ఉంది. ఎందుకు తెలుసా? రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇక్కడ ఇద్దరు కూతుర్లు, భ్రమరాంబ కాలేజ్ ఉండేది, స్కూలు కాలేజ్ కూడా ఉండేది. ఇక్కడ నా ఇద్దరు కూతుర్లు నందిని, విద్య ఇక్కడే చదువుకునే వాళ్ళు.
నేను ఆలూరుకి కానీ లేదంటే ఎక్కడైనా కర్నూలు కానీ పోయేస్తే నాకు ఫోన్ చేసేవాళ్ళు, నానా వచ్చేటప్పుడు మా స్కూల్కి వచ్చి నన్ను ఎక్కించుకుపో అనేవాళ్ళు. నేను ఎమ్మెల్యే అయినా కూడా ఈ బండి ఇక్కడ లోపలికి వచ్చి రివర్స్ చేసుకొని పోయి పిల్లల్ని ఎక్కించుకొని పోతుంటే ఆ ఆనందం ఈరోజు మరి ఒక్కసారి దక్కిందని చెప్పి ఈ సందర్భంగా నాకు సంతోషంగా ఉందని చెప్పచ్చు. మరొక సంతోషం ఏమంటే, మీకు విద్యాశాఖ మంత్రి ఎవరు? నారా లోకేష్ బాబు కదా. వాళ్ళ నాన్న ఎవరు? పెద్ద ఆయన. ఆ మాట మీరు అందరికి బాగా గుర్తుంటుందని నేను అనుకుంటున్నా. ఎందుకు తెలుసా? ఈరోజు చూడండి, గవర్నమెంట్ ప్రైవేట్ స్కూల్కి భిన్నంగా వాళ్ళకి ఎదురుపడి ఈరోజు ఈ యూనిఫారం ఎంత బాగుంది తెలుసా? అది మన విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారు. అవునా? ఇది ఒక ప్రైవేట్ స్కూల్కి ధీటుగా ఈరోజు మనం ఉన్నాం. ఈరోజు చూస్తుంటే మీ యూనిఫారంలో మీరు బయటికి పోయి నడుచుకుంటూ పోతే ఎక్కడో ప్రైవేట్ స్కూల్ నుంచి బయటకు వచ్చారా అనే రకంగా ఉన్నారు ఈరోజు. ఏమ్మా, అన్ని క్వాలిటీ రకంగా ఉన్నావా? ఫుడ్ క్వాలిటీగా ఉందా? అన్ని బాగున్నా కదా? సరే, ఇంకొక వరం, మీరు రెండో ఎవరు లోకేష్ బాబు గారు వాళ్ళ నాన్న అంటే చంద్రబాబు నాయుడు గారు అంటారు, అవునా? ఆ మాట ఎందుకు గుర్తొచ్చింది చెప్పు? కా సీఎం అనేది ఒకటైతే మీ అందరికి తల్లికి వందనం ఇచ్చినాడు చూడు, డబ్బులు దాదాపుగా ఏడు వందల అరవై తొమ్మిది మంది విద్యార్థులు ఇప్పుడు ఉంటే ఆరు వందల తొంభై ఐదు మందికి తల్లికి వందనం వచ్చింది. మీ మన స్కూల్కి ఎంత వచ్చింది డబ్బులు తెలుసా? తొమ్మిది కోట్ల రూపాయలు. ఆ పాప అబ్బా అంటుంది. అంటే ఇది వాస్తవం. అమ్మకి అకౌంట్లో తల్లికి వందనము ఒక్కొక్కరికి పదమూడు వేల రూపాయలు వస్తే ఒక్కరున్నా ఇద్దరున్నా ముగ్గురున్నా ఐదు మంది ఉన్నా ఎంతమంది ఉన్నా వాళ్ళకి ఈరోజు మన స్కూల్లోనే తొమ్మిది కోట్ల రూపాయలు ఇచ్చాడంటే ఆ పెద్ద ఆయన మీరందరూ గుర్తుపెట్టుకున్నారు కదా, దానికే చంద్రబాబు నాయుడు గారు అని మీరు గుర్తుపెట్టుకున్నారు కదా. రైట్ అమ్మా, మీరు బాగా చదువుకోండి. నేను కూడా చిన్నతనంలో మా చెల్లెమ్మ కూడా చెప్పింది, ఈ స్కూల్లో చదివాను, నేను ఒక ప్రయోజకుడమై ఈ స్థాయికి వచ్చాను అని అంటుంది. నేను కూడా మీతో పాటు చదువుకునేవాడిని.
అదేవిధంగా తమ్ముడు నారాయణ స్వామి కూడా బాస్ హై స్కూల్లో ఇక్కడే చదువుకున్నాడంట టెన్త్ వరకు. చూడండి, నేను ఒక ఎమ్మెల్యేగా ఉన్నా కూడా తమ్ముడు అయినా కూతుర్లైనా మున్సిపల్ స్కూల్లోనే చదువుకోవాలా, గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకోవాలా అనేది నేను ఉన్నాను కాబట్టి నేను చాలా ఆనందంగా ఉంటుంది నాకు. కాబట్టి ఈరోజు పిల్లలే రేపు భవిష్యత్తుకి దిక్చూసి అంటారు. అన్ని విధాలుగా మీరు మంచి మంచి చదువులు చదువుకుంటే ఇంజనీర్లు కావచ్చు, డాక్టర్లు కావచ్చు, పోలీసులు కావచ్చు, కలెక్టర్లు కావచ్చు, ఏదైనా కావచ్చు. అవునా? కృషి ఉంటే శాబాష్, కృషి ఉంటే మనుషులు ఋషులు అవుతారు, మహాపురుషులు అవుతారు. అవునా? మీలో కసి ఉంటే ఖచ్చితంగా మంచి మంచి పెద్ద పెద్ద చదువులు చదువుకొని మంచి ఒక ప్రయోజకులై మన రాష్ట్రానికి, మన నియోజకవర్గానికి, మన కుటుంబానికి మీరందరూ కూడా మంచి పేరు సంపాదిస్తారని చెప్పి ఇక్కడికి వచ్చిన చిన్నారులకి పేరు పేరున ఒక్క కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. కాబట్టి సరే, ఇంకో క్వశ్చన్ అడగమంటున్నాడు తమ్ముడు. మనకి ప్రధానమంత్రి ఎవరు? శబాష్. ఈ రోజుల్లో ఎంత చైతన్యం వచ్చింది. ఆ రోజుల్లో నేను కూర్చున్నప్పుడు ఎవరు అడగాలన్నా నాకే చెప్పేదానికి కాదు. ఈరోజు పుట్టిన పిల్లోడు కూడా ఏ ఆ బి అంటాడు. ఈరోజు అయితే పిల్లోళ్ళకి సెల్లిస్తేనే అన్నం తింటాడు, వాడు అన్నం తినడు. నాకన్నా ఇది చేసేకి రాదు, స్క్రీన్ టచ్ ఇట్లా ఓపెన్ చేసేకి రాదు. కానీ ఒక సంవత్సరం పిల్లోడికి అప్పుడు ఓపెన్ చేసి అన్ని చూపిస్తుంటాడు. అంటే ఎంత చైతన్యం వచ్చింది చూడు. కాబట్టి మీరందరూ కూడా మంచి చదువులు చదువుకోండి. మీ అందరూ చదువులు చేర్చేదానికి, నాన్న పేరు సంపాదించేదానికి, వాళ్ళు బాగా మీకు చదువుకునేదానికి నాన్న వాళ్ళు డబ్బులు ఇచ్చి ఖర్చు పెట్టేదానికి వాళ్ళకి డబ్బు లేకోకుండా మన ప్రభుత్వం ముందుంది. మన నారా చంద్రబాబు నాయుడు గారు మీ స్కూల్ అంతా అయిపోయేంత వరకు, చదువుకునే రోజుల వరకు మీకు తల్లికి వందనం వస్తుంటుంది. మీరు బాగా చదువుకోండి.
నాన్న వారికి బాగా పేరు ప్రఖ్యాతులు తెప్పించండి. వాళ్ళకని కాల ఎగరేసేటట్లు నా కూతురు ఈ చదువులు చదువుకుంటుంది చూడు, నా కూతురు కలెక్టర్ అయింది చూడు, నా కూతురు ఇంజనీర్ అయింది చూడు అని చెప్తే వాళ్ళు కూడా సంతోషంగా ఉంటుంది కదా. అవునా? ఆ సంతోషం పెడతారా? మంచి చదువులు చదువుకుంటారా? వాస్తవంగా అంటే మగపిల్ల వాళ్ళ కింద ఆడపిల్ల వాళ్ళే బాగా చదువుకుంటారు. ఈ మాట ఎందుకన్నాను తెలుసా? మా ఇంట్లో ముగ్గురు మగపిల్లలు ఉన్నారు, ఏడు మంది ఆడపిల్లలు ఉన్నారు నాకు. మేము ముగ్గురు అన్నదమ్ములు, నాకు ముగ్గురు, రెండే తమ్ముడికి ముగ్గురు, ఈ అప్పుకొక్కరు, అందరూ కలిసే ఉంటాం, అంత ఉమ్మడి కుటుంబమే ఉంటాము. ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి ముగ్గు ముగ్గు పిల్లోళ్ళు ఒక్కొక్కరే మా ముగ్గురికి. వాళ్ళకి చదువులు అంటలే, చదువుకున్నాడు ఎవరు బాగుపడతారు అని ఆ పిల్లోళ్ళు అంటారు. ఈ మా ఆడపిల్లలు ఉన్నారు చూడు, అందరూ డిగ్రీలు అయిపోయినాయి, వీడు ఒక్కడు కూడా డిగ్రీలు చేయలే. ఈ మాట ఎందుకంటే తెలిసి మీరు అందరూ ఆడపిల్లలు కాబట్టి మీరు మంచి చదువులు చదువుకోండి అని చెప్పేదానికి. ఏమ్మా, మగవాళ్ళకు కూడా ధీటంగా మీరు చదువుకుంటారు. ఆడ ఉన్న కూర్చున్న వాళ్ళకన్నా మీరే సైలెన్స్ ఉన్నారు కాబట్టి మీరే గొప్ప. కాబట్టి మీతో పాటు టీచర్స్తో పాటు ప్రిన్సిపల్తో పాటు ఈ మున్సిపల్ హై స్కూల్లో నేను ఈ స్వతంత్ర వేడుకలు జరుపుకున్నందుకు కూడా నేను అదృష్టంగా భావిస్తూ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.